లక్ష్మణుడు బలరాముడిలా ఎలా జన్మించాడో మీకు తెలుసా? లక్ష్మణుడు రాముడు ఇద్దరు అవతారం చాలించి వైకుంఠానికి వెళ్ళాక శేషనాగు కోపంతో, స్వామి, మీరు నన్ను తమ్ముడి రూపంలో భూమి మీదకి తీసుకుని వెళ్లారు. నేను మిమ్మల్ని ఎన్నో సమస్యల నుండి కాపాడగలను. కానీ మీ మాట దాటకూడదు కాబట్టి ఏం అనలేకపోయాను. కానీ ఈసారి మాత్రం నేను నీ పెద్ద అన్నలా జన్మిస్తాను. అప్పుడైనా నా మాట నువ్వు వింటావు అని అంటాడు. విష్ణువు నవ్వుకొని సరే నీ ఇష్టం అని వరం ఇచ్చేస్తాడు. అలా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి అన్నలా బలరాముడు అవతారంలా శేషనాగు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మం ఎంత ప్రత్యేకమైనదో అంతే ప్రత్యేకమైనది బలరాముడి జననం. కంసుడు దేవకి వసుదేవుడి 6 మంది పిల్లల్ని చంపేస్తాడు. వాసుదేవ బాధపడుతూ యోగామాయకి ప్రార్థించి నా కొడుకుని ఎలాగైనా బ్రతికించు అని కోరుకుంటాడు. అప్పుడు దేవి యోగామాయ ఆమె శక్తితో దేవకి కడుపులో ఉన్న బిడ్డని వసుదేవుడి రెండవ భార్య అయిన రోహిణి కడుపులోకి పంపించేస్తుంది. అప్పుడు బలరాముడు జన్మిస్తాడు. బలరాముడు జన్మించేప్పుడు ఆ నగరం మొత్తం దివ్య తేజస్సుతో నిండిపోయింది. కానీ ఈ యుగంలో కూడా బలరాముడు మాట చిలిపి కృష్ణుడు అస్సలు వినడు. అప్పుడు బలరాముడికి అర్థమవుతుంది, ఎన్ని జన్మలు ఎత్తినా ఈయన నా మాట వినడు అని. శ్రీకృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.